Praise the lord. పదహారవ సంకీర్తన ఒకటి నుండి పదకొండు చరణాలు ధ్యానం చేసుకుందాం. ఇది సంతోషకరమైన కీర్తన. ఈ కీర్తనలో ఎలాంటి శ్రమలు హింసలు ఉండవు. దావీదు సంతోషంగా ఉన్నాడు. అది ప్రభువునందలి ఆనందం. నీవు ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదు, దేవుని కంటే మంచిదేదియూ లేదు అని అతడు మరో విధంగా చెప్తున్నాడు. ఆ తర్వాత దావీదు దేవుని ప్రజలను బట్టి ఆనందిస్తున్నాడు. భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. దేవుని ప్రజలను బట్టి మీరు ఆనందిస్తున్నారా? మనం ప్రేమించే పరిశుద్ధుల కంటే ఉన్నతంగా నివసించటం మనకు మహిమను కలిగిస్తుంది. మనకు తెలిసిన పరిశుద్ధుల క్రింద నివసించటం వేరే విషయం. దేవుని ప్రజలలో కొందరు మీతో కఠినంగా వ్యవహరిస్తున్నారా? ప్రభువునందు ఆనందించండి. అప్పుడు మీరు ఆయన ప్రజలను బట్టి ఆనందిస్తారు. దేవుని ఏర్పాటును బట్టి దావీదు ఆనందిస్తున్నాడు. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. తన ఏర్పాటును అనుసరించి ఎక్కడ రేఖ గీయాలో దేవునికి తెలుసు. ఆయన రేఖలు ఎక్కడున్నాయో తెలియనప్పుడు ప్రజలకు సమస్యలు తలెత్తుతాయి. వారు ఆ రేఖను జరపాలని చూస్తారు. దేవుడు మీ స్వాస్థ్యమును మీకు అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఒక్కొక్క గోత్రానికి స్వాస్థ్యాన్ని పంచి ఇచ్చాడు. అది రియల్ ఎస్టేట్ ఏజెంట్ ద్వారానో లేక చీట్లు వేయడం ద్వారానో జరగలేదు. ఇక్కడ హద్దులు ఏర్పరచబడ్డాయి. ఆ హద్దుల్లో నడుచుకోండి అని దేవుడు చెప్పాడు. దేవుని యందు, ఆయన ప్రజల యందు మీరు ఆనందించగోరుచున్నారా? ఆయన ఏర్పాటును బట్టి కూడా ఆనందించండి. దేవుని సంతోషాన్ని బట్టి కూడా దావీదు ఆనందిస్తున్నాడు. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. జీవము సంతోషము మీకు కావాలా? దాని రహస్యం ఇదే. దేవుని మార్గంలో జీవించండి, ఆయన ఏర్పాటులో జీవించండి, ఆయన సంతోషం కొరకు జీవించండి. దేవుని ప్రజల యందు, ఆయన ఏర్పాటునందు, ఆయన సంతోషమునందు మీరు అధికంగా ఆనందించాలి. దేవుని గుర్చిన సంగతులలో ఆనందించడం అంటే దేవుని యందు ఆనందించడమే. ఈరోజు ఏదో ఒక సమయంలో ప్రభువునందు ఆనందించి ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయనను స్తుతించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
తండ్రి. ఇదిగో ప్రభా, మీరే మాకు స్వాస్థ్య భాగము, పానీయ భాగమై ఉన్నారు నాయన. మీకు వందనాలు. మమ్మల్ని కాపాడుచున్న దేవుడవు ప్రభా, మాకు నాయన శ్రేష్టమైన స్వాస్థ్యమును అనుగ్రహించే దేవుడుగా మీరు మాకున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు చేసిన కార్యాలను బట్టి, మీ కృపను బట్టి, మీ కనికరమును బట్టి నిత్యము మీ సన్నిధిలో ఆనందిస్తూ సంతోషించే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.